హాయ్ ఎవ్రీవన్, మీకు ఒక మంచి వెయిట్ లాస్ డ్రింక్తో వచ్చేసాను. దీనిని తయారు చేసుకోవడం చాలా ఈజీ. శరీరంలో పేరుకుపోయిన అదనపు కొవ్వును త్వరగా కరిగించే ఈ మంచి డ్రింక్ని ప్రతిరోజు ఉదయం తాగితే చాలా మంచిది. దీన్ని చాలా ఉపయోగాలు ఉన్నాయి.
మనం ఇక్కడ వాడే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సోంపు, జీలకర్ర, ఓమ. సోంపు గ్యాస్ ట్రబుల్ని తగ్గిస్తుంది, శరీరంలో వ్యర్థాలను తొలగిస్తుంది. జీలకర్ర కొవ్వును ఫాస్ట్గా కరిగిస్తుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది. ఓమ పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది, గ్యాస్ అసిడిటీ బాధలు ఉండవు. దాల్చిన చెక్క జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది, గుండె సమస్యలు తగ్గుతాయి. మిరియాలు ఆహారం త్వరగా జీర్ణం అవ్వడానికి ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా డైజెషన్ మంచిగా కావడానికి, కొవ్వు తగ్గడానికి ఉపయోగపడతాయి. దీన్ని అన్ని సమపాలలో సోంపు, జీలకర్ర, ఓమ, రెండు పెద్ద దాల్చిన చెక్క, వన్ స్పూన్ మిరియాలు తీసుకొని వీటిని దూరగా వేగించుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. దీన్ని వేడి నీళ్ళలో కలుపుకొని నిమ్మకాయ వేసుకొని హనీ వేసుకొని తాగే.